Desember ముప్పైవ తారీఖు సోమవారం రోజున చాలా శక్తివంతమైన amavasya రానుంది. ఈ amavasya
మీరు ఎక్కడ జ్యోతిష్యం చెప్పించుకున్నా అస్సలు నమ్మకం కుదరలేదా? అలానే మీ సమస్యలు కూడా నెరవేరలేవా? అయితే ఒక్కసారి ఈ యొక్క గురువుగారిని నమ్మకంతో సంప్రదించి చూడండి. ఖచ్చితంగా మీ సమస్యలన్నీ కూడా ఇరవై నాలుగు గంటల్లోనే తీరిపోతాయి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ నంబూదరి, అలానే వశీకరణ స్పెషలిస్ట్ కూడా. విద్యా, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, ఇలాంటి మీ యొక్క ఎటువంటి సమస్యలైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కేరళ నుంచి నేరుగా పరిష్కారం చెప్పబడును. ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి.
రోజున ఖచ్చితంగా గుమ్మానికి ఇది ఒక్కటి kattandi. ఇక మీ దశ ఖచ్చితంగా తిరిగిపోతుంది. అంతేకాదు, మీ జాతకం పూర్తిగా మారిపోతుంది. సకల దరిద్రాలు తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది మీకు. అలానే మీ చుట్టూ ఉండే దరిద్రం తొలగిపోయి మీకు అదృష్టం కలిసి వస్తుంది. మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, మీ జీవితం తప్పకుండా మారిపోతుంది. అయితే డిసెంబర్ ముప్పైవ తారీఖు సోమవారంతో amavasya కలిసి వస్తుంది. ఇలా amavasya సోమవారంతో కలిసి వస్తే అది చాలా పవిత్రమైనటువంటిదిగా పరిగణించబడుతూ ఉంటుంది. ఎందుకంటే సోమవారం పరమశివునికి చాలా ప్రీతికరం. సోమవారం రోజున పరమశివుణ్ణి పూజిస్తే సకల ఐశ్వర్యాలు లభిస్తాయి. సోమవారం రోజున ఎవరైతే పరమేశ్వరుణ్ణి పూజిస్తారో లేదా అభిషేకిస్తారో, అభిషేకం అంటే పరమశివుడికి చాలా ప్రీతికరం. విష్ణుమూర్తి అలంకార ప్రియుడు అయితే పరమేశ్వరుడు అభిషేక ప్రియుడు. మనకు ఎలాంటి సమస్యలు ఉన్నా, చెప్పుకోలేని సమస్యలు ఉన్నా, తీరని సమస్యలు ఉన్నా, తీరని కష్టాలు ఉన్నా, ఖచ్చితంగా అన్ని దారులు మూసుకుపోయినా సరే ఏదో ఒక దారిని తెరిపించేవారే పరమేశ్వరుడు. అయితే మన యొక్క సమస్యలు తొలగిపోయి అదృష్టం కలిసి రావాలి అన్నా, ఆర్థికంగా బాగుండాలి అన్నా, మన జీవితంలో నుండి అనేక రకాల సమస్యలు తొలగిపోవాలి అన్నా ఖచ్చితంగా ఈ పరిహారం చేయండి. అలానే amavasya రోజున, అందులో సోమవారంతో కలిసి వచ్చే amavasya రోజున ఇలా చేస్తే తప్పకుండా సమస్యలు తొలగిపోతాయి. సోమవారంతో కలిసి వచ్చిన amavasya రోజున పరమేశ్వరుణ్ణి పూజించిన, అభిషేకించిన, ముఖ్యంగా రుద్రాభిషేకం, నీలకంఠుడు రుద్రుడు అయినటువంటి పరమేశ్వరునికి రుద్రాభిషేకం అంటే చాలా ఇష్టం.
రుద్రాభిషేకాన్ని చేయటం వల్ల మనకు ఎలాంటి సమస్యలు ఉన్నా, ఎలాంటి కష్టాలు ఉన్నా తొలగిపోతాయి. రుద్రాభిషేకం చేయటం వల్ల అనారోగ్య సమస్యలు తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. అంతేకాదు, రుద్రాభిషేకంతో మన యొక్క ప్రతి సమస్యను కూడా తొలగించుకోవచ్చు. ఇలా సోమవారంతో కలిసి వచ్చిన amavasya రోజున పరమేశ్వరుణ్ణి పూజించి గుమ్మానికి ఇది ఒక్కటి కడితే చాలు, కోరుకున్నంత ఐశ్వర్యం వస్తుంది. dabbu అనేది ఈ రోజుల్లో చాలా ముఖ్యం. ప్రతి ఒక్కరికి అత్యవసరమైనటువంటిది dabbu. dabbu లేని వారికి సమాజంలో గౌరవం లేదు, కీర్తి ప్రతిష్ట లేదు. అంతేకాదు, ఈ సమాజం dabbu లేని వారిని చులకనగా చూస్తూ ఉంది. కనుక dabbu అనేది ప్రతి ఒక్కరికి చాలా ముఖ్యమైనటువంటిది. అలాంటి dabbu మన ఇంట్లో నిలవాలి అంటే తప్పకుండా ఈ పరిహారం చేయాలి. dabbu అనేది చాలామంది ఇంట్లో నిలవదు. ఎంతో కష్టపడినప్పటికీ ఇంట్లో dabbu మాత్రం మిగలదు. ఎంత సంపాదించినప్పటికీ మళ్ళీ నెల తిరిగేసరికి చేతిలో చిల్లి గవ్వా కూడా ఉండదు. కొన్నిసార్లు మన చుట్టూ దరిద్రాలు అనేవి అనేకమైపోతూ ఉంటాయి. ఆ దరిద్రాల నుండి విముక్తిని పొందటం కోసం మనం ఎన్నో రకాల ప్రయత్నాలు చేసినప్పటికీ అవి విఫలమవుతూనే వస్తాయి. ఇలా చాలా దరిద్రాలను అనుభవించటం వల్ల కష్టాలు అధికమైపోతూ ఉంటాయి. ఆర్థిక సమస్యలు పెరుగుతాయి. అంతేకాదు, జీవితంలో ఏదో ఒక లోటు కనిపిస్తూనే ఉంటుంది. సమస్యలు అధికమైపోవటం వల్ల, ధనం చేతిలో నిలకడగా లేకపోవటం వల్ల మన యొక్క మానసిక అనారోగ్య సమస్య అనేది మొదలవుతూ ఉంటుంది. మానసిక పరంగా చూసుకుంటే మనకు అసలు చాలా కష్టం అనేది వస్తుంది. అంటే మనకు ఈ సమాజంలో ఏ పని చేయాలి అన్నా, అసలు ఒక పని చేయాలి అన్నా ఇంకా ప్రతి దానికి కూడా dabbu చాలా అవసరం. ప్రతీది కూడా డబ్బుతోనే ముడిపడి ఉంటుంది. కొంతమంది అంటూ ఉంటారు డబ్బుతో అన్నీ కొనలేము అని. కానీ dabbu ఉంటేనే అన్నీ సాధ్యమవుతాయి అని చాలామంది తెలుసుకోవాల్సినటువంటి విషయం. ఈ రోజుల్లో డబ్బుకి ఉన్నంత విలువ మనిషికి లేదు. మనిషి యొక్క గుణగణాల కన్నా కూడా డబ్బునే చూస్తూ ఉన్నారు. మనిషి గుణగణాలను కూడా పక్కన పెట్టి వారి దగ్గర dabbu ఉంటేనే వారికి విలువని ఇస్తూ ఉన్నారు. అలాంటి dabbu మన చేతిలో నిలవాలి అంటే దైవానుగ్రహం ఉండాలి. దైవానుగ్రహం ఉంటే ఇక డబ్బుకి లోటు ఉండదు. పరమేశ్వరుడు ముక్కంటి ఈశ్వరుడు అంటే ఈ సృష్టిని పరిపాలించే ఈశ్వరుడు అని అర్థం. అంటే మనం ఎప్పుడైనా సరే అంటే శివుడి ఆజ్ఞ లేనిదే చీమ కూడా కుట్టదు అంటారు పెద్దలు. అలా పరమేశ్వరుని అనుగ్రహంతోనే ప్రతీదీ జరుగుతుందని నమ్ముతూ ఉంటాము.
అలాంటి పరమేశ్వరుని అనుగ్రహాన్ని పొంది పొందితే తప్పకుండా మనకు సమస్యలు ఉండవు అని, మన యొక్క దరిద్రాలు తొలగిపోతాయని నమ్ముతూ ఉంటాము. అలాంటి పరమేశ్వరుని అనుగ్రహం పొందటం కోసం ఈ యొక్క amavasya Desember ముప్పైవ తారీఖు సోమవారం రోజున, అంటే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో చిట్ట చివరి amavasya కనుక ఈ amavasya రోజున ఈ యొక్క పరిహారం చేస్తే ఈ సంవత్సరంలో ఉండే దరిద్రాలు పూర్తిగా తొలగిపోయి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నూతనంగా ప్రారంభించి కష్టాల నుండి విముక్తి పొంది లక్ష్మీదేవి అనుగ్రహంతో డబ్బుని సంపాదిస్తూనే ఉంటారు. అలా లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొంది డబ్బుని సంపాదించాలి అంటే మర్చిపోకుండా ఇలా చేయండి. ఇలా చేయటం వల్ల మన సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి, కష్టాల నుండి విముక్తి కూడా లభిస్తుంది. అంతేకాదు, మన ఇంటికి ఉండే వాస్తు దోషాలు సైతం తొలగిపోతాయి. వాస్తు దోషాలు తొలగిపోవటమే కాకుండా వాస్తుపరంగా కూడా మనం ఆరోగ్యంగా ఉంటాము. అంటే ఇంటి వాస్తు బాగుంటేనే ఇంట్లో ఉండే వ్యక్తులు ఆరోగ్యంగా ఉంటారు. ఇంటికి వాస్తు చాలా ముఖ్యమైనటువంటిది. అలానే మనకు తెలియకుండానే ఎన్నో దుష్టశక్తులు అనేవి మన ఇంటి చుట్టూ తిరుగుతూ ఉంటాయి. మన ఇంట్లో ఈ యొక్క దుష్టశక్తుల చెడు పీడ అనేది అధికమైపోతూ ఉంటుంది. దరిద్ర బాధలు కూడా అధికమైపోతూ ఉంటాయి. దరిద్రాల నుండి విముక్తిని పొందాలి అన్నా, దుష్టశక్తి ప్రభావం తొలగిపోవాలి అన్నా, మన చుట్టూ ఉండే దరిద్రం తొలగిపోయి అదృష్టం కలిసి రావాలి అన్నా, ఐశ్వర్యం రావాలి అన్నా, ధనం ఇంట్లో నిలకడగా ఉండాలి అన్నా, లక్ష్మీదేవి స్థిరంగా ఉండాలి అన్నా ముందు మన చుట్టూ ఉండే నెగిటివిటీని తొలగించుకోవాలి, దరిద్రాన్ని తొలగించుకోవాలి, అదృష్టాన్ని పెంచుకోవాలి, ఐశ్వర్యాన్ని పెంచుకోవాలి. మన ఇంట్లోకి అంటే జ్యేష్ఠాదేవి ఇంట్లో ఉంటే లక్ష్మీదేవి ఇంట్లోకి రాదు. జ్యేష్ఠాదేవి ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోతేనే లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చి స్థిరంగా ఉంటుంది. మరి జ్యేష్ఠాదేవి ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోవాలి అంటే ఇక పరమేశ్వరుడికి అతి ప్రీతికరమైనటువంటి ఈ amavasya సోమవారంతో కలిసి వచ్చిన amavasya రోజున ఖచ్చితంగా పరమేశ్వరుణ్ణి పూజిస్తే మన సమస్యలు పూర్తిగా తొలగిపోయి మనకు అదృష్టం అనేది ఖచ్చితంగా కలిసి వస్తుంది. పరమేశ్వరుని అనుగ్రహంతో మన మన ఇంట్లో ఎప్పుడూ కూడా డబ్బుకి లోటు అనేది ఉండదు, సుఖశాంతులు ఉంటాయి, కష్టాలు ఖచ్చితంగా తొలగిపోతాయి. కనుక మర్చిపోకుండా ఈ చిన్న పరిహారాన్ని చేయండి. అలానే గుమ్మం అనేది చాలా పవిత్రమైనటువంటిది. మన ఇంట్లోకి మంచి రావాలి అన్నా, చెడు రావాలి అన్నా, అంటే నెగిటివిటీ రావాలి అన్నా, పాజిటివిటీ రావాలి అన్నా ప్రధాన ద్వారం నుండే వస్తుంది. ప్రధాన ద్వారం అనేది సరిగ్గా ఉంటే, అంటే వాస్తు దోషాలు లేకుండా ఉంటే ఖచ్చితంగా మన ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ద్వారం దగ్గర పాజిటివ్గా ఉండేలాగా చూసుకోవాలి. ఈ పాజిటివ్ ఎనర్జీని క్రియేట్ చేసేటటువంటి శక్తి ఈ మూటకి ఉంటుంది. మన హిందూ ధర్మాల ప్రకారం మనం శాస్త్రాన్ని నమ్ముతూనే ఉంటాము. అంతేకాదు, మనకు గుమ్మానికి అంటే మనం గృహ ప్రవేశాలు చేసినా లేదా గృ గృహానికి దృష్టిని తీయాలి అన్నా, నూతనంగా గృహాన్ని నిర్మించే సమయంలోనైనా గుమ్మానికి తప్పకుండా గుమ్మడికాయను కట్టటం లేదా గుమ్మడికాయతో దృష్టిని తీయటం లేదా ఎర్రటి వస్త్రంలో కొన్ని రకాల వస్తువులను వేసి మూటలా కట్టటం వంటివి చేస్తూ ఉంటాము. అలాంటి సమయంలో మన చుట్టూ ఉండేటటువంటి నెగిటివిటీ తొలగిపోతుంది. అంతేకాదు, మన చుట్టూ ఉండే దరిద్రాలు కూడా తొలగిపోతాయి, అదృష్టం కూడా కలిసి వస్తుంది. అలానే నెగిటివిటీ ఎప్పుడైతే తొలగిపోతుందో మనకు అప్పుడు చాలా మంచి అదృష్టం కలిసి వస్తుంది. మరి ఈ నెగిటివిటీని ఎలా తొలగించుకోవాలి అంటే మర్చిపోకుండా ఇలా చేయండి. దీనికోసమని ముందుగా ఒక రెడ్ కలర్ క్లాత్ని తీసుకోండి, అంటే ఎర్రటి వస్త్రాన్ని తీసుకోండి. ఆ వస్త్రంలో కొన్ని అంటే వస్తువులను వేయాలి. అందులో మొట్టమొదటిగా ఒక కొబ్బరికాయను, పీచు తీయకుండా ఉండే కొబ్బరికాయను వేయండి. కొబ్బరికాయ అంటే పరమేశ్వరుడికి చాలా ఇష్టం. కొబ్బరికాయను వేయటం వల్ల సమస్యలు తొలగిపోతాయి. అంతేకాదు, మన చుట్టూ ఉండే నెగిటివిటీ కూడా తొలగిపోతుంది. కనుక కొబ్బరికాయను అందులో పీచు తీయకుండా వేయాలి. తరువాత ఒక కర్పూరం, కర్పూరం ఒక అంటే చిన్న ముక్క ఉంటుంది కదా కర్పూరం, పచ్చ కర్పూరం, ఇది చాలా పవిత్రమైనటువంటిది, ఖచ్చితంగా మన సమస్యలను తొలగించేటటువంటిది. కనుక కర్పూరాన్ని వేయాలి. అలా కర్పూరాన్ని వేసిన తరువాత ఒక ఐదు రూపాయల కాయిన్ని తీసుకొని దానిని కూడా మూటలో వేయాలి. అలా వేసి దాన్ని మూటలా కట్టేసి ఆ మూట పైభాగంలో ఒక అంటే కొంచెం గంధం తీసుకొని గంధంలో పన్నీరు కానీ లేదా మంచి సువాస సువాసన కలిగేటటువంటి అంటే అత్తరు కానీ లేదా రోజ్ వాటర్ కానీ వేసి బాగా మిక్స్ చేసి ఆ గంధంతో స్వస్తిక్ గుర్తుని మూట పైన వేయండి. అలా వేసి ఆ మూటను పట్టుకొని తూర్పు వైపుకి తిరిగి నమస్కరించుకొని సమస్యలు తొలగిపోవాలి అని చెప్పుకొని ఆ మూటను ప్రధాన ద్వారానికి kattandi. ఇలా కట్టటం వల్ల మన ఇంట్లోకి నెగిటివిటీ రాదు, పాజిటివ్ ఎనర్జీ vasthundi, నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. తప్పకుండా సమస్యలు అన్నీ తొలగిపోతాయి, అదృష్టం కలిసి vasthundi. కనుక మర్చిపోకుండా ఇలా రేపు అంటే రాబోయేటటువంటి డిసెంబర్ ముప్పైవ తారీఖు సోమవారం రోజున ఈ యొక్క పరిహారాన్ని చేయండి. ఈ సంవత్సరంలో చివరి amavasya కనుక ఇలా చేస్తే ఈ సంవత్సరంలో మీ కష్టాలు పడినా లేదా ఏదైనా దరిద్రం ఉన్నా అంతా తొలగిపోయి ఇక రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మీరు చాలా ఆనందంగా గడుపుతారు. ధనపరమైన సమస్యలు కూడా ఉండవు. కనుక ఈ పరిహారంతో మీ సమస్యలను తొలగించుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.